ఫిబ్రవరి ఇదే దినాన ఇరవై మూడవ తారీఖున దేవుడు మరి మా ఇరువురి కుటుంబాలను, మా ఇరువురి జీవితాలను దేవుడు జతపరిచి ఈ యొక్క పది సంవత్సరాలు ఎంతో తన నమ్మకత్వాన్ని మా పట్ల కనపరుస్తూ వచ్చారు. ఒక మాటలో చెప్పాలంటే పూల బాటగా ఉన్న మా దారి ముళ్ళ బాటగా మారిపోయింది. నాకు అతి చిన్న వయసులోనే, అనగా ఇరవై రెండు ఇరవై మూడవ సంవత్సరము నాకు వివాహం అయినప్పుడు నాకు అంత పెద్దగా ఏమీ తెలియదు. నా ప్రాంతము కాదు, మనుషులు ఎవ్వరు నాకు ఇక్కడ ఎవ్వరు పరిచయం లేదు. ఎందుకంటే తెలంగాణ నుండి నేను వచ్చాను. డే వన్ నుండి కూడా నేను ప్రభు పాదాల దగ్గర మొదటి దినం నుండి కూడా నిజంగా నా యేసయ్యతో నేను చాలా దగ్గర అయ్యాను. ఎందుకంటే నాకెవరు ఏం చెప్పుకోవడానికి స్నేహితులు కూడా లేరు. ఎందుకంటే తెలిసిన వారు కాదు, నాకు అంత కొత్త ప్రపంచం. దేవుడు కలిపాడు. మరి దేవుని సేవకులు మా కుటుంబాన్ని తెలుసుకొని ఆ ప్రాంతానికి వచ్చి మరి మా నాన్నగారు దేవుని సేవ చేస్తున్న విధానాన్ని బట్టి కుటుంబ నేపథ్యమునంత తెలుసుకున్న తర్వాత మరి చక్కని ఆత్మీయమైన కుటుంబం అని మా యొక్క స్తోమత చూడలేదు, అదేది చూడలేదు. కానీ దేవుని ప్రణాళిక ప్రకారంగా ఈ మా వివాహము జరిగింది. రెండు వేల పదిహేనవ సంవత్సరము ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖున. ఆ దినము నుండి కూడా నేను దేవునిలో నిజంగా చాలా బలపడుతూ వచ్చాను. చాలా సందర్భాలలో నాకు ఈ యొక్క స్లాంగ్ తెలీదు, ఆంధ్ర మరి నాకు కొత్త కాబట్టి తెలంగాణ భాష ఆస ఆ యొక్క ఆస యాస వేరుగా ఉంటుంది. అయితే ప్రతి విషయంలో కూడా మరి నా భర్తే నాకు ఒక స్నేహితునిగా, నా భర్తే నాకు ఒక అన్ని విషయంలో నాకెంతో ప్రోత్సాహాన్నిస్తూ ఇది ఇలా కాదమ్మా ఇలాగని ప్రతిదీ ఒక తోటి తోబుట్టు ఎలాగైతే చెప్తూ వస్తుందో, లేదంటే ఒక స్నేహితులు ఏ విధంగా అయితే మరి స్నేహితులతో ఉంటారో అదే విధంగా ఒక భార్యనని కాకుండా అన్ని విషయాల్లో నా భర్తే నాకు ముందుండి నడిపించారు. అందును బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. హల్లెలూయా. లేదంటే ఇంతవరకు వచ్చేదాన్ని కాదేమో. దేవుని సహాయం మొదటగా నేను పొందుకున్నాను. తర్వాత నా యొక్క భర్త గారైన డాక్టర్ పాల్ ఇమాన్యుయల్ గారు దేవుని సేవకులు నన్ను అన్ని విషయాలు ప్రోత్సహిస్తూ మరి నన్ను ముందుకు నడిపించారు. నేను ఇప్పటికే ఏ కష్టం వచ్చినా, ఏ కన్నీరు వచ్చినా మా తల్లిదండ్రులకు ఎన్నడూ నేను కాల్ చేసి చెప్పలేదండి. దేవుని సాక్షిగా చెప్తున్నాను. ఎందుకంటే వారు సేవకులు, వారు ఎప్పుడు ఒకటే ఒకటే మాట చెప్తూ ఉంటారు, అమ్మ నీ కుటుంబము, నీ భర్త, నీ బిడ్డలు, నువ్వు సరిగ్గా వారిని చూసుకో, సేవ చేయు. అది నీకు రెండే రెండు బాధ్యతలు దేవుడిచ్చాడు. మొదటి మొదట నీ కుటుంబము, నీ భర్త, నీ బిడ్డలు, తర్వాత సేవ. నమ్మకంగా మీరు చేయండి, దేవుడు విడిచిపెట్టడే విషయంలో అని మరి నా తల్లిదండ్రులు కూడా అదే విషయం చెప్తూ ఉంటారు. కాబట్టి నేను ఎన్నడూ కూడా ఇక్కడ విషయాలు అక్కడని, అక్కడ విషయాలు ఎప్పుడు నేను చెప్పలేదు. చెప్పినా మరి నేను సేవలో ఉన్నాను కాబట్టి ప్రభు చూస్తున్నాడు నా విషయాలన్నీ, నా మరి మాట్లాడుతున్న మాటలన్నీ, ప్రతి ఒక్క సలహా కూడా నేను నా భర్త నుండి నేను పొందుకుంటూ ఉంటాను. మరి సేవ జీవితంలో మరి ప్రతి దినం ఎంతో దూరాలు ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఒక్కొక్క రోజు శ్రీకాకుళం వెళ్ళి రావాల్సి వస్తుంది. మరి నెక్స్ట్ డే నేను నంద్యాల వెళ్ళాలి. అంత దూరాల ప్రయాణాలైనా మరి ఎప్పుడుకొస్తారో ఇంటికి తెలియదు, ఎంత సమయం అవుతుందో తెలియదు. అంతవరకు నేను మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థనలో గడుపుతానయ్యా, నిదాసునికి సురక్షితమైన ప్రయాణమునివ్వండి. ఎందుకంటే మా ముందు చాలా జర్నీ ఉంది, చాలా పరిచర్య, మరి భారమైన పరిచర్య మాకు అప్పగించావు. నమ్మకంగా చేయడానికి మా ఇరువురిని మీరు పులికొల్ పురికొల్పండి, నీ దాసునికి ఆరోగ్యమునివ్వండి, క్షేమంగా నడిపించండి ప్రార్థన చేస్తూ ఉంటాను. మరి ఇంట్లో విషయాలు మీరు అనుకుంటారు ఎవరన్నా ఉన్నారేమో వీరికి అన్ని విషయాల సహాయం, ఎవరు లేరండి. ప్రతి విషయం కూడా నా కుటుంబాన్ని గురించిన ప్రతి అవసరత నేనే గమనించుకుంటాను. నేనే మార్కెట్కి వెళ్ళటం, ప్రతి ఇంట్లో ప్రతి వస్తువు కూడా నేనే తెచ్చుకుంటాను. నాకు అలాగే ఇష్టం. ఎందుకంటే ఈ రోజున ఒక సెలబ్రిటీని అనిపించుకోవడమో లేదంటే పెద్ద పెద్ద పేర్లు నాకు అక్కర్లేదు. అతి సామాన్యురాలిని కాబట్టి నా సామాన్య సామాన్యమైన జీవితము, నా కుటుంబాన్ని పట్టించుకోవాల్సిన అవసరత నాకుంది కాబట్టి నా కుటుంబమును గురించి, నా సంఘమును గురించిన ప్రతి అవసరత నేనే తెలుసుకొని నేనే చేసుకుంటాను. హల్లెలూయా. దేవుడు అట్టి ఆలోచన మరి నాకు ఇస్తూ నడిపిస్తూ ఉంటారు. మీకు తెలుసు, ప్రతి మరి ఆయా సందర్భాల్లో ఆటోలో వెళ్తాను నేను. అందరు షాక్ అవుతూ ఉంటారు మార్కెట్స్కి వెళ్ళినప్పుడు, నిస్సిపాల్ గారు కదా మీరు, మీరు అక్కడ మరి మేము మీ పాటలు వింటూ ఉంటాం, మీ వర్తమానాలు వింటూ ఉంటాం, పాలిమన్యాల్ గారి వర్తమానాలు వింటూ ఉంటాం, మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటామని చెప్తూ ఉంటారు. నిజంగా యేసయ్య నాకు ఇచ్చిన ధన్యత అది. కానీ అంతకంటే ముఖ్యంగా నేను ఒక భార్యను, ఒక తల్లిని, నా కుటుంబంలో చేసుకోవాల్సిన పనులు సమస్తము నేను చేసుకోవాలి కాబట్టి నేను ఒక లిస్ట్ రాసుకుంటాను. ఏమేమి కావాలో నాకు, నా కుటుంబంలో ఏం కావాలో ప్రతిదీ రాసుకొని నేను మరి నేను అలా ముందుకు వెళ్తూ ఉంటాను. నాకు చాలా సాటిస్ఫై ఉంటుంది ఆ విషయంలో. మరి ఎవరికో అప్పగించి అది తీసుకురండి ఇది తీసుకురండి చెప్పే కంటే నేనే వెళ్తే నాకు కావాల్సినవన్నీ నేను తెచ్చుకోగలుగుతాను. ఎందుకు ఈ విషయాలన్నీ చెప్తున్నానంటే ఈ రోజున మరి దేవుడు ఎంతో నమ్మకంగా పది సంవత్సరాలు మా జీవితంలో, వైవాహిక జీవితంలో పది సంవత్సరాలు తన విశ్వసనీయతను మా ఎడల కనుపరిచి మరి ఈ రోజున సంఘంలో ఆదివార దినాన మీ అందరి ముందు ఇట్టి యానివర్సరీని, వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకోవడానికి దేవుడు కృప చూపి ఉన్నాడు. హల్లెలూయా. ఉదయకాల సమయంలో సంఘ బిడ్డలు ఎంతో ప్రేమతో మరి యొక్క వారి యొక్క ప్రేమను మాకు తెలియపరిచి ఉన్నారు. సంఘమంతా విశేష మరి రాత్రి పన్నెండు గంటల నుండి నిన్న ఈవినింగ్ నుండే స్టార్ట్ అయ్యాయి. నా మొబైల్ అయితే చాలా ఫుల్ అయిపోయింది, నేను ఓపెన్ చేయను కూడా చేయలేదు. ఎందుకంటే ఇది నా పరిశుద్ధ దినము, దేవుని మందిరంలో నేను గడపాలి. ఏ ఒక్కరికి కూడా నేను రిప్లై ఇవ్వలేదు. వీలైతే ఇంటికి వెళ్ళిన తర్వాత సమయం దొరికితే నేను రిప్లై ఇస్తానేమో, లేదంటే రేపటిలోగా ఇస్తానేమో. మరి నాకు విష్ చేసిన, మాకు విష్ చేసిన ప్రతి ఒక్కరికి, మా కొరకు ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరికి ఈ లైవ్ ముఖాంతరంగా కూర్చున్న మీ అందరికీ, సంఘానికి, మరి మమ్మల్ని ప్రేమిస్తున్న ప్రతి బిడ్డలకి నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. నిజంగా మీరు చేస్తున్న ప్రార్థన మమ్మల్ని ఎంతగానో పురికొల్పుతుంది, మమ్మల్ని నడిపిస్తుంది, ముందుకి ప్రోత్సాహాన్ని ఇస్తుంది, దేవుని చేత మమ్మల్ని ముందుకు నడిపింపచేస్తుంది. ఈ రోజున మీరే లేకపోతే మేము ఈ విధంగా ఉండేవారం కాదు. నిజంగా మీ అందరి ప్రార్థన సహాయ సహకారాల ద్వారానే దేవుడు ఈ దీన దాసులను ప్రపంచవ్యాప్తంగా వాడుకుంటున్నాడు. ఎక్కడికి వెళ్ళినా మేము ఒకే మాట చెప్తాము, దేవుడు మాకు ఒక చక్కని కుటుంబమును విజయవాడలో ఇచ్చాడు. దాదాపుగా తొమ్మిది నుండి పదివేల మంది సంఘమును ప్రభు మాకు ఇచ్చి మరి వారి ప్రేమ అభిమానాల చేత దేవుడు మమ్మల్ని నడిపిస్తూ ఉన్నాడని నిజ నిజంగా చెప్తున్నాను. దేవుని సేవకులు ఎక్కడికి వెళ్ళినా సంఘాన్ని గుర్తు చేయకుండా, సంఘ బిడ్డలను గుర్తు చేయకుండా ఏ ఒక్కరితో కూడా మాటని ముగించలేదండి. కాబట్టి దేవుడు మాకిచ్చిన సంఘ బిడ్డలనగా మిమ్మల్ని బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ, నేనైతే నా సంఘాన్ని నా ఆస్తిగా నేను భావిస్తాను. ఎప్పుడు మేము ఆస్తుల కొరకు వెంపర్లాడలేదు, ఎప్పుడు చూడలేదు, అన్నీ విడిచిపెట్టుకొని వచ్చాము ఇక్కడికి. కాబట్టి ప్రభువే మాకన్నీ అనుగ్రహిస్తూ దినదిన అవసరతలు, ఏ రోజుకు కావలసిన మన్నాను ఇశ్రాయేలీయులకు ఏ విధంగా పంపించి నడిపించి పోషించాడో దేవుడు అట్టి యొక్క కృపను మా ఎడల కూడా చూపిస్తూ ఉన్నాడు. అందును బట్టి ప్రభువుని స్తుతిస్తూ, సంఘాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రతి ఆదివారం కూడా నాలుగు ఆరాధనలు జరగడం అనేది it's not an easy thing. నాలుగు వర్తమానాలు చెప్పడం అనేది చాలా సులభమైనది కానే కాదు, చాలా కష్టంతో కూడింది. కానీ దేవుడు మరి తన దాసుని ఏర్పాటు చేసుకొని పిలుచుకున్నవాడు నమ్మదగినవాడు కాబట్టి ఈ ఆరు ఏడు సంవత్సరాల నుండి కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా మరి చక్కని వర్తమానాల ద్వారా not only in Christ Temple చర్చిలోనే కాదు, ఎక్కడికి వెళ్తున్నా సువార్త సభల కొరకు లేదా ఎక్కడ వాక్యం చెప్పడానికి అవకాశమో ప్రభు ఇస్తున్నా ఎంతో గంభీరంగా దేవుని దైవత్వము దైవత్వమును గురించి, ఆయన పరిశుద్ధతను గురించి, మరి దేవుని యొక్క లక్షణాలను గురించి ఎంతో ధైర్యముతో చెప్పడానికి దేవుడు తన దాసుని నిలబెట్టుకున్నారు. అటువంటి సేవకులను దేవుడు మనకిచ్చినందుకు ఒకసారి ప్రభువుని స్తుతిద్దామా? హల్లెలూయా. చాలామంది చెప్తూ ఉంటారు, మరి మేము వింటూ ఉంటామండి, డాక్టర్ పాల్ ఇమాన్యుయల్ గారు ఎంతో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వరు, ఎక్కడ భయపడరు, ఎంతో ధైర్యంగా దేవుని మాటను, దేవుని దైవత్వమును నిజంగా చాలా అద్భుతమైన రీతిలో చెప్తూ ఉంటారు. ఆ విషయం మాకు చాలా ఇష్టమని. నిజంగా ఈరోజు ఎవరో పొగుడతారని కాదు, కానీ దేవుడు మరి మా మీద పెట్టిన భారము, దేవుడు మమ్మల్ని నడిపిస్తున్న రీతి చాలా గొప్పదని నేను ప్రభువుని స్తుతిస్తాను. మరి ఎక్కడికి వెళ్ళినా జనాలను చూసి కాదు, కానీ అక్కడ ఎంతమంది ఉన్నారని కాదు, కానీ ఒకవేళ పది మంది ఉన్నా, వంద మంది ఉన్నా, వేల సంఖ్యలో ప్రజలున్నా దేవుని యొక్క పరిశుద్ధతను, ఆయన యొక్క దైవత్వమును చెప్పడంలో ఎటువంటి కాంప్రమైజ్ అవ్వరు. ఎందుకంటే సేవకులు ఎప్పుడు ఒకే మాట చెప్తారు, మరి నాకు అవకాశం ప్రభు ఇచ్చాడంటే మరి మరల నాకు అవకాశం వస్తుందో రాదో నాకు తెలియదు, నేను చెప్పాలనుకున్న మాట బైబిల్ యొక్క గొప్పతనం నేను ఖచ్చితంగా చెప్పి తీరాల్సిందే. మరలా అవకాశం రావచ్చు, రాకపోవచ్చు. మరి నా జీవితం ఎప్పుడు, మన జీవితం ఏ రోజున ముగించబడుతుందో మనకు తెలియదు. కాబట్టి ప్రభు ఆ సమయం అనుగ్రహిస్తున్న కొలది దేవుని గురించి చాటి చెప్పడానికి మరి దేవుని సేవకులు ఎప్పుడు ముందుంటారు. అందును బట్టి నేను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మరి.